అమ్మ నమస్తే అమ్మా, మీ పేరేంటి?
వరలక్ష్మి.
వరలక్ష్మి గారు. వీళ్ళందరూ ఎవరు మీ పిల్లలా?
ముగ్గురు పిల్లలు.
ఏ మధ్యలో ఆయన ఎవరు?
మా ఆయన
మీ ఆయన. ఆ అబ్బాయి మీ అబ్బాయినా?
మా అబ్బాయి పెద్దోడు
పెద్దోడండి,
ఏం పేరు?
దుర్గాప్రసాద్.
ఏంటి అవతారం ఏంటి? ఏం చదువుతున్నావు నాన్న?
మా చదువే లేదు.
చదవలేదండి.
నిన్ నిన్ను అడుగుతున్నానా తన్ను అడుగుతున్నానా?
మా అలాగే అడగండి.
నోరుంది కదా.
అది
ఏం ప్రసాద్, నోరుందా లేదా? ఉందా లేదా? ఏం చదువుతున్నా?
చదవలేదు.
ఎంతవరకు చదివావు?
అసలు
అస్సలు చదవలేదు, అందుకే అలా ఉన్నావు. మరి ఏం పని చేస్తున్నావు? నూర్పులకు వెళ్తున్నావా? ఎందుకు జుట్టు అంత వచ్చింది? తిరుపతి వెళ్ళాలని మొక్క. ఎందుకు మొక్కుకున్నావు తిరుపతి వెళ్ళాలని? నవ్వుతున్నావు ఏంటి? ఏది అడిగిన ఆడపిల్లలాగా. ఈ వయసు ఎంత?
ఇరవై రెండు అండి
ఇరవై రెండు సంవత్సరాలు. ఎన్నాళ్ళ నుంచి ఆ జుట్టు పెంచుతున్నావు? సంవత్సరం నుంచా, ఆరు నెలల నుంచా?
సంవత్సరం నుంచి.
సంవత్సరం నుంచి. ఇప్పటి నుంచి ఎందుకయ్యా మీకు ఇలాంటివి? పిల్లలు పిల్లల్లాగే ఉండాలి, రౌడీలాగా ఉన్నావు నువ్వు. రావాలంటే భయం వేసింది ఇందాక నా మీ మీ మదర్ని చూడడానికి రావాలంటే నేను చూస్తే భయపడ్డాను నేను. వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పేసి అని ధైర్యంగా వచ్చేసాను. ఎవరు లేకపోతే నేను వచ్చి ఉండేదాన్ని కాదు. చదువుకో, చదువు ఎందుకు మానేసావు? అదే మానేసావు, రీజన్ ఏంటి అని.
గేట్ దాటి
గేట్ దాటేవాడివి?
గేట్
గేట్లు ఏవి దాటేవాడివా? గేట్లు దాటి ఏం చేసేవాడివి? స్కూల్ గేట్లా బిల్డింగ్ గేట్లా?
సిక్కులు గేట్
స్కూల్ గేట్లు దాటి ఏం గేట్ తీసేవారు కదా నీకు?
సినిమాకి వెళ్ళేవాడిని.
ఏమైందమ్మా మీకు?
నాకు హార్ట్లో హోల్ ఉందమ్మా,
హార్ట్లో హోల్ ఉంది. ఓకే.
దానివల్ల ఆపరేషన్ చేసుకునే స్తోమత లేదు మాకు. మందుల వల్ల అలాగా ఈ పిల్లోడు పుట్టిన తర్వాత బయటపడింది.
తిన్న చదువుతున్నాడా?
తొమ్మిది.
చదువుతున్నాడు, ఇద్దరు చదువుతున్నారు.
మీరేం చేస్తున్నారు?
కూలి పని అండి.
కూలి పని చేస్తారు. తను కూడా పని చేస్తాడు.
అతను పని చేయలేదండి.
పని చేయవా నాన్న నువ్వు?
పని చేయడండి,
ఏదైనా పొల పని చేద్దాం, లేకపోతే ఊరంతా తిరగడమే అండి.
గేట్లు దాటడమే.
గేటు దాటమే, ఇంటికి వచ్చే తక్కువ ఆటం.
గోడలు గేట్లు కర్రిచ్చి కొట్టేయాలి. మళ్ళీ నవ్వుతున్నావు చూడు అలాగే సిగ్గులేక నన్ను.
ఏంటి నన్నే నన్నే కొడతా అంటున్నాడండి.
మమ్మల్నే కొడతామంటున్నాడు.
మరి మీరేం చేస్తున్నారు? మరి చిన్నప్పటి నుంచి మరి చదువు పంపించకపోతే ఇలాగే తయారవుతారు.
చదువు పంపించానండి. చదువు పంపిస్తే గేట్లు దాడేసి వచ్చి పెట్టాడు.
ఇరవై సంవత్సరాలు వచ్చాక గేట్లు దాటుతారు. దానికన్నా ముందు మీరు ఏం చేస్తున్నారు?
అంతకు ముందేనమ్మా.
అంతకుముందు ఎందుకు దాటుతారమ్మా? ఈ వయసులో ఉన్నప్పుడు దాటుమంటే దాటుతారా?
అలా కాదమ్మా, ఒక మాట చెప్పి నేను హాస్టల్లోనే నాలుగు హాస్టల్లో జాయిన్ చేశాను. నాలుగు హాస్టల్లో జాయిన్ చేశాను. ఎక్కడ రాజమండ్రిలో జాయిన్ చేశాను, ఈ లైన్ కొత్తలో జాయిన్ చేశాను, ఇంకో దగ్గర జాయిన్ చేశాను.
ఇటు రండి.
అన్నీ దాటి వచ్చేసాడు. అయితే.
ఆ!
అలా పడిపోతున్నాను నేను. ఇంకా చాలా అన్న ధైర్యం.
పనిలో పెట్టండి మర్యాదగానా. ఏం పిచ్చి నాటకాలు ఆడుతున్నావేటి? ఆ! ఇంట్లో ఇంట్లో పరిస్థితి చూసి నవ్వెలాగొస్తుంది నీకు? ఎద్దులా ఉన్నావు.
అంటే నే నేను ఎదవన అయిపోయాను కాడ.
ఆ! తప్పు కదా! నువ్వు ఇరవై రెండు సంవత్సరాలు అంటే పని చేసుకోవాలి కదా! లేదంటే చదివైనా చదవాలి. జుట్లు పెంచుకొని రౌడీ వాళ్ళలాగా గోండా అవుదాం అనుకుంటున్నావా? పోనీ అదే నవ్వు. ఇక్కడ ఉండకు. బరువు కనీసం పూ- పూట భోజనమైనా మిగులుతుంది కదా మీ అమ్మకి. వీళ్ళు ఎవరు తాగున్నారు? ఇద్దరు ఎవరు తాగున్నారు, స్మెల్ వస్తుంది. తాగేసావా? ఉమ్. ఇవాళ పని లేదు కదా, అందుకని ఆ పని పెట్టుకున్నావా?
అవునండి,
అవునండి.
చెప్తాను కదా, నేను అబద్ధం ఆడలేదు కదా.
ఏమని? ఆహా. బాబు గొప్ప నిజాయితీ పరుడు, అవార్డు ఇమ్మంటావేటి? కాదు పెద్దాయనా, ఇంటి పరిస్థితి ఇలా ఉంది, ఎంత తాగి వచ్చావు?
ఇంటి పరిస్థితి వచ్చినా అన్నీ కాసిపోతున్నాను నేను.
ఉమ్. కాసుకు రావాలి, తప్పదు.
కాసుకొస్తున్నానండి, కాసుకొచ్చినా ఇంకా నాకు వెనకాల పొడుతున్నారు.
ఉమ్, మరి అలాంటి కొడుకులు కన్నావు.
ఇప్పుడు ఈయన భోంచి రావాలా, ఈయన భోంచి రావాలి, ఈమెను భోంచి రావాలి, ఈమెను భోంచి రావాలా.
ఈ కూతురిని నాకు ఇచ్చే, ఈ అదే ఈ కూతుర్ని నాకు ఇచ్చే.
నేను ఒకరిని భోంచి వస్తున్నాను. ఆ తీసిపోండి.
ఆ ఇద్దరు కొడుకులు నువ్వు నువ్వు కూతురు ఆడుకొద్దా?
అడిగి నాకొద్దు,
వాడిని ఇంట్లో నుంచి తోసేయండి, పర్వాలేదు.
అడిగి నాకొద్దు.
వాడిని ఇంట్లో ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, ఇవాళ వెళ్ళిపో, నష్టమేం లేదు నీలాంటి కొడుకులు ఉంటే.
నేను మొగ్గమని చెప్పాను, ఈ పది మంది అయ్యా నేను అడిగి నాకొద్దు.
ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఏం ఏమ్మా పంపించేద్దామా? మీకు అందరికి ఇష్టమే కదా. ఇలాంటి కొ- మీలాంటి కొడుకులు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
నేను ఉన్న మాట మొగ్గమని చెప్పాను, తప్పే ఉందా?
ఒక చదువు లేదు, నీ బిహేవియర్ ఏంటి చూడు, చూపు ఎలా చూస్తున్నాడు.
సబ్బా నోరు చేయకూడదు.
ఆ?
ఇంకా నా పిల్ల ఈ ఆడపిల్ల ఉంటే నాకు కొద్దిగా గింజ కడుపు కాయిపోతుంది కానీ ఈ అయితే మనకి ఇక్కడ గింజలు
ఆడపిల్లలే పోస్తారు.
ఏంటిదా నువ్వు?
ఈ రోజు నుంచి ఇక్కడికి అన్నం పెట్టకండి, నాతో వచ్చే, నీకు పని నేర్పిస్తాను. సన్యాసరావు, నీ కూతుర్ని పంపించు. టెన్త్ చదివిందా? ఇంటర్ వరకైనా చదివిస్తాను కనీసం. ఇప్పుడు ఆ కొడుకు గురించి వదిలే, చూసుకో. ఇంత అన్నమే కదా వండి పెట్టు, ఓపుకున్నంత వరకు ఆ పిల్ల ఆవిడ ఏది చేసుకుంటుంది. పిల్ల ఆడపిల్ల భవిష్యత్తుని ఎందుకు పాడు చేస్తారు? ఈరోజు నీ కూతుర్ని తీసుకెళ్ళిపోతున్నాను, నాలుగు రోజులు ఉంచుతాను, ఎవరు పనులు చేయరో చూస్తాను. చూడకపోతే నేను ఇక్కడ ఏరియాలో కానిస్టేబుల్తో మాట్లాడతాను, నేను లాఠీ ఇచ్చి కొట్టించేస్తాను నేను. నువ్వు ఆవిడ రేపటి కట్ట గుండు కట్ట లేకుండా నువ్వు ఉన్నావా, నేనే వచ్చి గుండు చేసేస్తాను నేను. ఇరవై సంవత్సరాలకు నీకు ఏట్రా అన్ని వేషాలు? సరిగ్గా చదువు లేదు, ఒక పని లేదు. చూడు రౌడీ వాళ్ళగా. సరే నేనైతే రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? నీ కొడుకు గట్ట అన్నం ఉండేవా? ఇక ఇక్కడ ఎవరు నన్ను తీసుకొచ్చింది ఎవర్రా? పేరేట్రా? అమ్మాని. ఈ కొడుకు గట్ట నేను తెచ్చిన బియ్యంలో పప్పు ఉప్పు కానీ ఇంత చుక్క నూనె చుక్క కూడా నీ కొడుకుకేసి అన్నం వండారా ఏంటి?
అలా
వేరే తింటావరా నువ్వు? సిగ్గులేకుండా తినేస్తావు కదా. తినవు.
మంచిదండి.
ఈ రోజుకు వంద రూపాయలు తెచ్చి నీ చేతిలో పెడితే నా పూటకు అన్నం పెట్టండి. అట్లీస్ట్ వంద రూపాయలు తె- తెస్తేనే నీకు అన్నం రాయి ప్రసాద్. ముందే జుట్టు కట్ చేసుకో రేపు, సరేనా? నవ్వుతావు, నవ్వకూడదు నాన్న. ఎలా ఉన్నా చూసావు కదా నీ ఇంటి పైసలు. నువ్వు ఇలా ఇలా ఉంటే ఈ వయసులో సంపాదిస్తే మీ ఇల్లు చక్కగా మేడిల్లు అయిపో నీ పాటికి కదా. మీరు ఎందుకు ఈ పాకలో ఉండాల్సిన కర్మ ఏం పట్టింది? ఇద్దరు ఇద్దరు సంపాదించే మీ నాన్నకి తోడు నువ్వు ఉన్నావు అనుకో, మీ అమ్మకి ఈ పరిస్థితి రాకపోను కదా.
ఆరోగ్యంగా ఉంటే మీకే మంచిది కదా. నీ రేపొద్దున్న నీ పెళ్ళం వచ్చిందనుకో, కోడలికి సేవ చేయడానికి అత్త గట్టిగా ఉండాలి ఈ రోజుల్లో, లేకపోతే కోడలు ఉండదు. ఓకే, నువ్వు కొంచెం గట్టిగా తిను, సరేనా? కొంచెం గట్టిగా తింటే నా ఆరోగ్యం కొంచెం సెట్ చేసుకోవచ్చు. హార్ట్లో హోల్కి సర్జరీ ఆపరేషన్ చేస్తే అవుతుందట.
అప్పుడు అప్పుల్లో మందులు వాడాను.
ఏమన్నారు?
అవసరం లేదు మందులు వాడండి,
ఆపరేషన్ ఏమి వద్దన్నారా?
ఆపరేషన్ అవసరం లేదు.
ఆపరేషన్ పడతాను.
పడదన్నారా?
వెనకాల చేసేవాళ్ళు లేరు మెయిన్.
అదే చూసేవాళ్ళు, నువ్వు పడుకుని ఉంటే చూసేవాళ్ళు ఉండాలి, టైంకి మందులు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఏం కాదులే అమ్మా, వాడు సెట్ అవుతాడు, నెక్స్ట్ మంత్ నుంచి వాడు సెట్ అయిపోతాడు. నీ కూతురు భారం తగ్గుద్ది, నీ ఆరోగ్యం. వీళ్ళిద్దరు తిండి నువ్వు ఫుల్గా తిను, మంచిగా తిను, రోజుకి మంచి గుడ్లు అన్ని బలమైన ఆహారాలు అన్నీ తిను.
గుడ్డే తిందండి.
తినాలమ్మా, తినిపించండి.
తిందో నాకు తినిపించినా తిందో.
గుడ్లు తినుమ్మా. మందులు వేసినా కూడా మీకు బలం లేకపోతే మీరు ఎప్పటికీ ఇలాగే ఉంటారు. అమ్మ కిరాణా సామాన్లు అమ్మ, ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా, ఓకేనా? మీరు ఇప్పుడు తర్వాత అయినా చూసుకోండి, ఓకేనా? కూడా నీకే ఐదు వేలు ఇస్తున్నాను, తీసుకోండి. నీకు అందాక మందులకి, సరేనా? నేను వెళ్ళరానా?